శ్రీకాకుళం ఈపీఎస్ పెన్షనర్ల మూడో రోజు రీలే నిరాహార దీక్ష. దేశవ్యాప్తంగా తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రీలే నిరాహార దీక్ష చేస్తున్న ఈపీఎస్ పెన్షన్దారులు ఆందోళనలో భాగంగా స్థానిక జ్యోతిరావు పూలే జంక్షన్ వద్ద చేస్తున్న రీలే నిరాహార దీక్ష మూడో రోజు విజయవంతంగా జరిగింది. సిఐటియు జిల్లా కార్యదర్శి పి తేజ శిబిరం ప్రారంభిస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఈపీఎస్ పెన్షన్దారుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వెయ్యి రెండు వేల పెన్షన్తో కరువు భత్యం లేకుండా బ్రతికేదెలా అని ప్రశ్నించారు. వారి న్యాయమైన డిమాండ్ చేశారు. కనీస పెన్షన్ రూపాయలు తొమ్మిది వేల రూపాయలు మరియు కరువు భత్యం ఇవ్వాలి, ఉచిత వైద్య సదుపాయం అందించాలి, అందరికీ సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలి, రైల్వే రాయితీ ఇవ్వాలని కోరారు. ఈపీఎస్ పెన్షనర్ల ఆందోళన కార్యక్రమానికి సిఐటియు సంపూర్ణ తరపున మద్దతు తెలియజేశారు. ఒక్కరోజు పనిచేసినా కూడా ఎమ్మెల్యే ఎంపీలకు జీవితాంతం పెద్ద మొత్తంలో పెన్షన్ మరియు ఇతర సదుపాయాలు లభిస్తున్నాయని, ఇదే సందర్భంగా దశాబ్దాల తరబడి పనిచేస్తున్న సిపిఎస్ పెన్షనర్లలో కనీసం వెయ్యి రూపాయలు కూడా పెన్షన్ రాని దుస్థితిలో లక్షలాది మంది ఉన్నారు. ఈ రోజు నిరాహార దీక్షలో M Suryanarayana, R T C, K Krishna, S C corporation, B P Gopalarao, G E C S P Satyanarayana, municipal B Dharmaiah, khadi పెన్షనర్లు పాల్గొన్నారు.
ఈ కార్మికులు చాలా పేద కుటుంబాలు, బ్రతకడమే కష్టం. అసంఘటిత కార్మికులందరూ పనిచేసి జీతాలు సరిగ్గా లేక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలలో జీవనం సాగిస్తున్నారు. కుటుంబాలు చాలా అధ్వానమైన పరిస్థితి. ఈ కార్మికులు అంటే అధ్వా అధ్యయనం అంటే నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఈ కార్మికులుగా పనిచేస్తారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు మీరందరూ. కనీసం పెన్షన్ వెయ్యి రెండు వేలతో బ్రతకడం చాలా కష్టంగా జీవనం సాగిస్తున్నారు. ఆరోగ్యాలు బాగుండవు, కుటుంబాలు భారంగా తయారవుతున్నాయి. గవర్నమెంట్ మినిమం పెన్షన్ గురించి పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఎంతో పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బట్టి కాలయాపన చేస్తున్నా కానీ ఈ పెన్షన్ అనేది పెరగడం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. మిగతా పెన్షన్లకి గవర్నమెంట్ పెన్షన్లు ఈరు ఆరు అంటే పదివేలు పదిహేను వేలు పెన్షన్, ఈ మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు, అది కూడా నాలుగు వే నాలుగు వందలు మూడు వందలు ఇలాగ పెన్షన్తో బ్రతుకుతున్నారు. చాలా కష్టపడుతున్నాం. చాలా ఈ భారతదేశంలో పుట్టి కూడాను ఇలా బ్రతకడం అంటే చాలా అధ్వానమైన పరిస్థితి. భారతదేశంలో మన హిందూ సాంప్రదాయ ప్రకారం కూడాను ఈ మోడీ గవర్నమెంట్ ఏదో పెంచుతారు పెంచుతారని ఆశతో ఇలాగా తొమ్మిది సంవత్సరాలు కాలయాపన చేశారు, కానీ పెరగడం లేదు. మరి ఇలాగా దేశానికి పెట్టి కార్మికులందరూ చాలా నరకయాతన పడుతున్నారండి. చెప్పుకోవడానికి కూడా చాలా పేద పరిస్థితి, తిండికి కూడా మన బ్రతకడం కష్టంగా ఉంది. కాబట్టి మినిమం పెన్షన్ తొమ్మిది వేలు పెంచుతారని ఆశిస్తున్నాము, రోధిస్తున్నాం కూడా, కన్నీరు కాలుస్తున్నారండి ఈ పేద ప్రజలందరూ. ప్రభుత్వం వారు ఇప్పటికైనా సరే ఆ, మాకు సరైన సదుపాయాలు, ఆరోగ్య సదుపాయాలు, పెన్షన్ సదుపాయాలు అన్నీ కల్పించగలందుకు మాకు ఆ గవర్నమెంట్కి వినయ విధేయతతో ప్రార్థిస్తున్నాం. అంతకన్నా మేము చెప్పేది ఏంటి లేదండి.
All Pensioners and Retired Pensioners Association All India ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు ప్రారంభమైన గత ఐదో తారీఖు నుండి. ముఖ్యంగా వృద్ధులు ఈరోజు ఎండకి, అంటే ఎండలో రెండు రోజుల నుంచి ప్రారంభమే ఎండను కూడా కాదని ఈరోజు మండు ఎండల్లో కూడా ఈ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చెల్లించాలని ఈ సందర్భంగా All Pensioners and Retired Pension Association గా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కరువు భత్యాన్ని కూడా ఈ పెన్షన్కి కలిపి మొత్తం కూడా చెల్లించాలని, వృద్ధులకు ఏదైతే రైల్వేల రాయితీలు తీశారో వాటిని పునరుద్ధరించాలని, అంతే అదేవిధంగా రిటైర్డ్ పెన్షన్స్ అందరికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫ్రీ మెడికల్ సౌకర్యాలు మొత్తం కుటుంబ సభ్యులందరికీ కూడా కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవి న్యాయ సమ్మతమైన డిమాండ్స్. ఇప్పటికే ఆల్రెడీ ఈ ఈ సమస్యల మీద అనేకమైన పోరాటాలు ఆల్ పెన్షనర్స్ అండ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగడం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వర్గాలకి లక్షలాది కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నారు. కానీ పేదలు, మధ్యతరగతి పెన్షనర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ రూపాయి కూడా విదిలించడం లేదు. అంతేకాకుండా ఈరోజు మీ మరొక ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈరోజు చిన్న టిఫిన్ల మీద కూడా ఐదు పర్సెంట్ జిఎస్టీ, ఒక ఇడ్లీ తింటే ఐదు పర్సెంట్ జిఎస్టీ వేశారు. ఏ విధంగా పెన్షనర్స్ వెయ్యి రూపాయలతో బతుకుతారని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో న్యాయసమ్మతమైన ఈ తాలూకా కోరికలు కానీ నెరవేర్చిన పక్షంలో ఈ పోరాటం మరింత తీవ్రతరం చేస్తాం. దేశంలో ఉన్న కోట్లాది మంది కోట్లాది మంది ఈరోజు పెన్షనర్స్ అందరూ కదిలి ముందుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబో లోక్సభ, పార్లమెంటు మరియు ఆంధ్ర రాష్ట్రంలో జరగనున్న మన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మా తాలూకా సత్తా మేము చూపిస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెన్షనర్స్కి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్ తగ్గట్టుగా ఈ పెన్షన్ పెంచితే తప్ప మేము పెన్షన్ పెంచని ప్రభుత్వాలకి ఈ సందర్భంగా ఓడిస్తామని సందర్భంగా తెలియజేస్తూ నాకు నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. నా పేరు ఎం గోవర్ధన్ రావు, All India B S N L D O T pensioner సంఘం నుంచి నేను ఈరోజు ప్రాతినిధ్యం వహించడం జరిగింది సార్.